ఏం పనులు చేయాలి వీళ్ళు మేము చేసిన కాడికి మేము చేసినాం మేము చేసిన ఫలితం కండారు చూసినాం తెలంగాణ ఒకనాడు ఏడిచిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు పండించింది ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం వచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధిస్తాను కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా నీ నియమా ఇతే ఇచ్చినవు ఇయకపోతే ఇవ్వలే ఇతే ఇచ్చినవు ఇకపోతే ఇవ్వలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టినట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎత్త మాట్లాడతారు కండ కావరమ్మా కళ్ళు నెట్టికొచ్చినాయా ప్రజలని నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దురిసి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తులు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు తెబ్తో మూడు మూడు పనులు ఊజిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫ్ చేయండి జరిగిన వెనుక చరిత్ర అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేయిస్తలేదు అని చెప్పాలి కానీ అడిగినవని చెప్తాను కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ ను తిరగనియారట తెలంగాణ తెచ్చిన కేసీఆర్ని తిరగనియారా ఏం చేస్తారు చంపేస్తాడద్దా చంపుతావా చేపడు చంపుతావుదా